హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga.
ఈరోజు చాలా సింపుల్గా రేషన్ బియ్యంతో తయారు చేసినటువంటి కలర్స్తో ముగ్గు వేశాను. అవి ఎలా తయారు చేసుకోవాలో నా ఛానల్లో ఉంది, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా సింపుల్ అండ్ క్విక్గా అయ్యే ముగ్గు అండి. 6 చుక్కలు, 2 లైన్లు, 2 వచ్చే వరకు అండి. చాలా ఈజీగా ఉంటుంది. 6 చుక్కలతో
మధ్యలో ఫోర్త్ లైన్ ఒకటే వస్తుంది, అటు సైడ్ ఇటు సైడు 6 చుక్కలతోటి చాలా చక్కగా బ్యూటిఫుల్గా వేసుకోవచ్చండి. నేను వేస్తున్నా చూడండి, మధ్యలో 2 లైన్స్ కూడా అలా కలుపుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి సర్కిల్స్ గీస్తున్నా కదా, మధ్యలో వచ్చేసి 2025 వస్తుందండి. ఇదేంటంటే జస్ట్ డిజైన్ గీసాను. దీని చుట్టూ ఆకుల్లాగా వస్తుంటాయి అనమాట. ఈ ఆకుల్లో వచ్చేసి మనం ఏం రాయాలంటే మధ్యలో 2025 అని రాస్తాను కదా, దానికి new year అని కింద రాయాలన్నమాట. happy వచ్చేసి పైన వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అటు సైడ్ ఇటు సైడ్ చుక్కలు ఏమి ఉండవండి, జస్ట్ కమలం పువ్వులు వేసాను. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, అక్కడ ఏమి చుక్కలు ఉండవన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ సింపుల్గా వేసేసుకొని మిడిల్లో ఒక కమలం పువ్వు వేసిన తర్వాత ఇదేంటంటే ఫ్రంట్ సైడు నెమలి ఫ్రంట్ పార్ట్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఈకల్లాగా వస్తాయి అనమాట. వాటికి మిడిల్ పార్ట్ ఈ కమలం పువ్వులాగా వేసాను. చూసారు కదా, అది మంచి కరెక్ట్గా షేప్ కుదిరితే చాలా బాగుంటుంది అనమాట. ఈ ముగ్గు చూడటానికి ఎలా ఉందండి, కలర్స్ దిద్దాక బాగుంటుంది. ఇంకా నేను బయట వర్షం వస్తుందని చెప్పేసి రూమ్లోనే వేశాను, కానీ కలర్స్ నీట్గా దిద్దుకుంటే, నేను మార్నింగ్ హడావుడిగా వేశానండి, మీరు నీట్గా దిద్దుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అది చూసారా, ఇక్కడ వచ్చేసి నెమలి వచ్చేసింది. ఇప్పుడు కలర్స్ కూడా మీరు లైట్గా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ వేసాను. నేనేంటంటే అక్కడక్కడ డాట్స్ కనిపిస్తున్నాయి కదా మీరు ముగ్గులో, నేను అవి ఏ కలర్కి ఏదేస్తే బాగుంటుందా అని చెప్పేసి అలా ముందుగానే డాట్స్ పెట్టి చూసుకున్నాను. కమలం ఫ్లవర్స్ యాజ్ it ఈస్గా పింకే వేసాను. మిడిల్ వచ్చేసి ఇంకో స్కై బ్లూ ఉంటుంది కదా, లైట్ స్కై బ్లూ, అది వేసాను అనమాట. దీనికి మార్జిన్, లోపల మార్జిన్ వచ్చేసి ఎల్లో వేసాను. కానీ మార్జిన్ ఇప్పుడు మనం అవుట్లైన్ గీస్తే బాగుంటుందండి. ఇప్పుడు కలర్స్ ఇలా వేసిన తర్వాత మనకి ఏం అర్థం కాదు, మనం అవుట్లైన్ గీసిన తర్వాతే లుక్ వస్తుంది. చూసారు కదా, నాకు కొంచెం నెమలు అనేది హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసానండి. జస్ట్ ఏంటంటే మీకు ఐడియా కోసం. మీరు చాలామంది చాలా నీట్గా వేస్తారు, నేనైతే అంత నీట్గా వేయనండి. ఎంత పెద్ద ముగ్గులు ఏమన్నా వేస్తాను కదా, నాకైతే అంత నీట్గా అయితే రావండి ముగ్గులు. ఓకే, వెయ్యాలి అనుకుంటే వేస్తాను, కానీ వేసేస్తూ ఉంటాను అలా. ఇంకా తర్వాత చాలా తిక్కుగా పడుతుందని చెప్పేసి కలరు జల్లెడ తెచ్చుకున్నాను. జల్లెడ తెచ్చిన తర్వాత ఎంత పలచగా కావాలంటే అంత పలచగా పడుతుందనమాట. ఇది బయట ఫ్లోర్ నాకు అంతగా అలవాట్లేదు, బయట నేల మీద వేస్తూ ఉంటాను కదా. ఇది చూసారా, అవి ఇప్పుడు నేను చూపించింది జల్లెడలో రేషన్ బియ్యంతో కలిపిన కలర్స్, అందుకే అవి నూక అనేది మిగిలిందనమాట. రేషన్ బియ్యంతో చేసిన కలర్స్తో మామూలుగా వచ్చినట్టు వస్తాయా అని మీకు డౌట్ రావచ్చు. అందుకే నేను అన్ని ముగ్గులు కూడా రేషన్ బియ్యం కలర్స్తోనే వేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే మనకి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఎన్నైనా చేసుకోవచ్చు కలర్స్ అని చెప్పేసి రేషన్ బియ్యం కలర్స్తోనే మీకు ముగ్గు వేసి చూపిస్తున్నాను. ఆ ఎల్లో మీద బ్లూ డాట్స్ బాగుంటాయని గీసాను. ఇక్కడ చూసారు కదా, ఈ రెబ్బల మీద నేను new year అని రాస్తున్నాను. మీరు కొంచెం పెద్దగా వేసుకొని పెద్దగా కూడా లెటర్స్ రాసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎల్లో డాట్స్ అయితే బాగుంటాయని చెప్పేసి అలా పెట్టాను అక్కడ. నెక్స్ట్ చూసారా, అవుట్లైన్ గీసేసరికి లుక్ వస్తుంది. ఇంకా చాలా నీట్గా వేసుకోవచ్చండి. నాకు అక్కడ కొంచెం ప్లేస్ ఏముంది, వీడియో తీయత్తి కావట్లేదు, నాకు ముగ్గు వేయత్తి కావటం లేదు. సో అలా వేసేసాను. ఇక్కడ వచ్చేసి 2025 రాసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు happy new year 2025 మొత్తం కవర్ అయింది కదా. చూసారు కదా, చాలా సింపుల్గా రేషన్ బియ్యం కలర్స్ తోటి happy new year ముగ్గుని ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎంత ముగ్గు రాని వాళ్ళు కూడా చాలా చక్కగా వేసుకునేటట్టు సింపుల్ ముగ్గులు చూపిస్తున్నానండి. ఇలాంటి ముగ్గులు కనుక మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.